ఏప్రిల్ పంతొమ్మిదిన ఆల్ టైమ్ హైకి చేరిన తర్వాత హైదరాబాద్లో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు బంగారం కొనాలా లేక మరింత తగ్గుదల కోసం వేచి ఉండాలా అనే డైలమాలో చాలామంది ఉన్నారు. ఏప్రిల్ పంతొమ్మిదిన వరుసగా అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు, డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభైగా ఉన్న పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు వరుసగా అరవై ఆరు వేల నూట యాభై, డెబ్బై రెండు వేల నూట అరవైకి పడిపోయాయి. కేవలం ఐదు రోజుల్లోనే ధరలు దాదాపు మూడు శాతం తగ్గాయి. ఆకస్మిక తగ్గుదల వెనుక గల కారణాలు ఇజ్రాయిల్, ఇరాన్ ఉద్రిక్తతలు తక్షణమే పెరగకపోవడం, జూన్, జూలై సమావేశాలలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అంచనాలు పెరిగాయి. ఇటీవల hyderabad ఇతర నగరాల్లో నగల వ్యాపారులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. పెరుగుతున్న బంగారం ధరలు ఇప్పుడు బంగారంను కొనుగోలు చేయడానికి విముఖత చూపుతున్నందున డిమాండ్ను తగ్గిస్తుంది. ఇది వారి ప్రకారం బంగారం దిగుమతులు తగ్గుముఖం పట్టడంలో కూడా ప్రతిబింబిస్తుంది. ఈ పరిస్థితుల కారణంగా గడిచిన ఐదు రోజులుగా హైదరాబాద్లోనే కాకుండా దేశంలోనే ఇతర ప్రాంతాల్లో కూడా బంగారం ధరలు గణనీయంగా పడిపోయాయి. బంగారం ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ హైదరాబాద్లో బంగారాన్ని కొనుగోలు చేయాలని చూస్తున్న మదుపరులు సహా పెట్టుబడిదారులు ఇప్పుడు కొనుగోలు చేయాలా లేక రేట్లు మరింత తగ్గుతాయనే ఆశతో వేచి చూడాలన్న సందిగ్ధంలో పడ్డారు. సమీప భవిష్యత్తులో డెబ్బై వేల మార్కు దిగువకు పడిపోయే అవకాశం లేనప్పటికీ మధ్య ప్రాచ్య ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతుండటంతో రష్యా ఉక్రెయిన్ వార్ కొనసాగుతున్న నేపథ్యంలో రేట్లు జంప్ చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇటీవల గోల్డ్మ్యాన్ సాక్స్, ఒక అమెరికన్ బహుళజాతి పెట్టుబడి బ్యాంక్ ఆర్థిక సేవల సంస్థ, సంవత్సరాంతానికి బంగారం ధర ఔన్సుకి రెండు వేల ఏడు వందల యుఎస్ డాలర్లు అంచనా వేసింది. దీని ధర సుమారు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది యుఎస్ డాలర్లు ఉన్నప్పుడు అంచనా వేయబడింది. గోల్డ్మ్యాన్ సాక్స్ అంచనా నిజమైతే ఈ ఏడాది హైదరాబాద్లో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు వరుసగా డెబ్బై ఐదు వేలు, ఎనభై రెండు వేల మార్కులను దాటవచ్చు.